హలో అందరికీ, మొన్న మేము యాదగిరి గుట్టకు వెళ్ళినుండే. అక్కడ స్వామి దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ నుంచి ఈ స్వర్ణగిరి పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్ల లోపలనే ఉంటుందని చెప్పారు. సరే, ఈ సోషల్ మీడియాలో చాలా వైరల్ అయిపోయింది. ఇది వచ్చిన కొన్ని నాళ్ళలోనే చాలా అంటే చాలా వైరల్ అయిపోయిందని చెప్పేసి ఒకసారి చూద్దాం, ఇంత దూరం వచ్చాం కదా అని వెళ్ళాము. అక్కడికి వెళ్తే మాత్రం ఎంత ఉంది, ఇదంతా టెంపుల్ అంతా కూడా మొత్తం నైట్లా లైటింగ్తోనే మెరుస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ మనం ఎంట్రీ కాగానే స్వామివారి పాదాలు ఉంటాయి. సో పాదాలకు దర్శనం చేసుకున్న తర్వాత స్టెప్స్ ఎక్కి ఇలా పైకి వెళ్ళాలి. మొత్తం టెంపుల్ మొత్తం లైట్స్తోనే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. ఫుల్ పబ్లిక్ ఉన్నారు. ఇది పే వచ్చి ఎన్ని రోజులు అవుతులే, మహా అంటే ఒక త్రీ మంత్స్ అవుతుందో ఫోర్ మంత్స్ అవుతుందో, కానీ ఈలోపే అందరికీ తెలిసిపోయింది. చాలా అంటే చాలా వైరల్ అయిపోయింది. ఇక్కడ పబ్లిక్ కూడా చాలానే ఉన్నారు. స్వామి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు అయితే లైన్ అచ్చం తిరుపతిలానే అనిపించింది నాకు, అంత పెద్ద లైన్ ఉంది. సో దర్శనం చేసుకున్న తర్వాత ఫ్యామిలీతో అందరితో వెళ్ళాము మేము. నేను, మా అత్తయ్య, మా వారు, మా బాబు, మా అత్తయ్య వాళ్ళ చెల్లెలు, మా చిన్న అత్తయ్య, అందరం కలిసి వెళ్ళాము. ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ గణేశుడి దర్శనం కోసం వెళ్ళాము. గణేష్ మహారాజ్ దర్శనం కూడా అయిపోయింది. సో టెంపుల్ మొత్తం మీకు ఇలా చూపిస్తున్నాను. ఇలా లైటింగ్తోనే ఉంది టెంపుల్ అంతా. పబ్లిక్ మాత్రం మస్తున్నారు. ఇదంతా క్యూ కూడా మొత్తం స్వామివారి దగ్గరికి వెళ్ళడానికి. సో దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఇలా బయటకు వచ్చేసాము.
ఈ టెంపుల్ అంతా కూడా ఫోన్ అలౌడ్ ఉంది, కానీ లోపల వెంకటేశ్వర స్వామిని చూపిద్దామంటే ఫోన్ అలౌ చేయలేదు.
మా బాబుని పట్టుకొని వెళ్తున్నారు మా వారు.
వెంకటేశ్వర స్వామి దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మన ఫోన్ తీసుకోవచ్చు.
ఇక్కడ స్వర్ణగిరిలో విష్ణు విష్ణు దేవుడిది బాగా ఫేమస్ అయిపోయింది కదా. సో ఇప్పుడు మనం అక్కడికే వెళ్తున్నాం. ఇక్కడ ఉంటారు విష్ణుదేవుడు వాటర్లో. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంత బాగా ఎలా కట్టారో అర్థం కావట్లేదు. చూడండి, అసలు మేము కూడా వెళ్ళకపోతుండేనేమో మేబీ. ఇది నేను యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడల్లా ఎవరో ఒకరు పెడుతూనే ఉన్నారు స్వర్ణగిరి టూర్, స్వర్ణగిరి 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 అని. సర్లే చూద్దామని చెప్పేసి వెళ్ళాము. ఇదిగోండి ఇచ్చాడు రైట్లో లాస్ట్కు ఉంది మా అత్తయ్య, మా అత్తయ్య పక్కకు మా చిన్న అత్తయ్య, మా వారు, నేను, మా బాబు, మన మేము నలుగురం కలిసి వెళ్ళాము.
దర్శనం అంతా అయిపోయింది. సో ఇప్పుడు రిటర్న్ అవుతున్నాము, ఇంటికి బయలుదేరాము. ఇంటికంటే ఇంటికి కాదు, మళ్ళీ యాదగిరిగుట్టకి వెళ్తున్నాము. అక్కడ ఒక నైట్ స్టే చేసి మార్నింగ్ లేవగానే ఒక నైట్ నిద్ర చేసి మార్నింగ్ లేవగానే మళ్ళీ ఇంటికి వచ్చేస్తాము. ఇప్పుడైతే మళ్ళీ యాదగిరిగుట్టకి వెళ్తున్నాం. సో దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఇదిగో చూడండి, బయటకు వచ్చిన తర్వాత ఇది ఫస్ట్ కమాన్. దీని లోపల నుంచే గుళ్ళోకి వెళ్ళాలి. చూడండి మొత్తం లైటింగ్ లైటింగే ఉంది అక్కడ. చూడండి మొత్తం లైటింగే.